శ్రావణ మాసంలో వచ్చే పండుగలకు చాలా ప్రత్యేకత ఉంది. నాగుల చవితి, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, కృష్ణాష్టమి ఇలా అన్ని పండుగలు ఉన్నాయి. ఈ మాసంలో వచ్చే పండుగలతో అన్ని ఆలయాలు పూజా కార్యక్రమాలతో కలకలాడుతుంటాయి. శ్రావణ మాసం సెప్టెంబర్ మూడవ తేదీతో ముగిసిపోతుంది. ఈ నెల ముప్పై ఒకటిలోగా శుభ కార్యక్రమాలు ముగించుకోవాలని సూచిస్తున్నారు అర్చకులు. అయితే మూడు నెలల నుంచి ఎదురు చూసిన వారంతా ఈ శుభముహూర్తాల్లో తమకు అనుకూలమైన తేదీలు నిర్ణయించుకుని ఏర్పాట్లు చేసుకోవాలని అర్చకులు చెబుతున్నారు.
ఆధ్యాత్మిక ధార్మిక పరిమళాలతో భక్తకోటి పునీతమయ్యే పరమ పవిత్ర మాసం ఈ శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం చేయడం, ఆ, శుక్రవారం నాడు ఆ, వరలక్ష్మి వ్రతం చేయడం, అంటే ఒకే మాసంలో ఇద్దరు అమ్మవార్లను పూజించడం ఈ మాసం యొక్క ప్రత్యేకత. మూడు నెలలుగా మూడాలతో నిలిచిపోయిన శుభకార్యాలు ఆ, శ్రావణ మాసం ప్రారంభం అవ్వడంతో రెండు తెలుగు రాష్ట్రాలలోనూ ఆలయాలలో సందడి అయితే నెలకొంటుంది. అయితే ఈ మాసంలోనే చాలా పండుగలు రావడం, అందులోనూ గృహప్రవేశాలు, శుభకార్యాలు, పెళ్లిళ్ళు చేసుకోవాలనుకునే వాళ్ళు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. అయితే ఏ మాట కామాటే చెప్పుకోవాలి కానీ శ్రావణ మాసం మొత్తం కూడా మన రెండు తెలుగు రాష్ట్రాలలోనూ ప్రతి ఇంటిలో నుంచి కూడా భగవన్నామ స్మరణని స్మరిస్తూ ప్రతి ఇల్లు కూడా ఆలయాలను తలపిస్తాయి. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.